వెంకటరా ఉన్నాయా? యాక్చువల్గా డ్యూటీ డాక్టర్స్ పక్కన పెడితే ఇక్కడ సూపరింటెండెంట్గా ఉండే సార్ గారు ట్వంటీ ఫోర్ బై సెవెన్ హాస్పిటల్లో ఉండాలన్నా, లేకపోతే మేము నిన్న వచ్చినాం సార్, ఆల్రెడీ పేపర్ కూడా వచ్చింది. సార్ గారు లేదు, సార్ గారికి వాయిస్ మెసేజ్ పంపించిన. యాక్చువల్గా ఇక్కడ డ్యూ డ్యూటీలో ఉన్న డాక్టర్ ఇస్మాయిల్ గారి మీద ఏమో యాక్షన్ తీసుకున్నారు. ఎవరిని విమర్శించాల్సిన అవసరం లేదు. నేను ఎస్పెషల్లీ నేను నా గురించి విచారించుకో, నా గురించి కనుక్కోండి. నేను ఎక్కడ కూడా ఎవరిని విచారించను, ఎవరి నేను వ్యక్తిగతంగా ఎవరిని నిందించను. వినండి,
నిందించారా? మీకు యూట్యూబ్ ఓపెన్ చేసి చూపిస్తున్నా, మీ ఛానల్ ఎన్ని ఉన్నాయి? ఎన్ని ఉన్నాయి చూపిస్తున్నా.
వినండి, నీ ఛానల్ కాదు, నీ ఛానల్ కాదు.
మీ మీ ఛానల్ కాదు, నువ్వు నువ్వు మాట్లాడి నువ్వు మాట్లాడి మాట్లాడే ఓపెన్ చేసి చూపిస్తాను. ఏం చెప్తావు?
చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి,
lokesh కాదు
సార్ ఈరోజు
మీడియా
అంటే మీకు ఎంతమంది విమర్శించినా నా దగ్గర ఉన్నాయి, చూపి చూపిస్తూ ఊరుకుంటావా?
సార్ సార్ సార్
చూడండి,
What the hell you are talking, man?
sir ఈరోజు సార్ మన పిల్లోని సమస్య మీద
మీడియా ముఖంగా నేను కొన్ని అడగాలనుకుంటున్నాను. ఇప్పుడు నేను నిర్లక్ష్యం
అరే.
కమిటీ వేశారు
అని చెప్పేసి ఒక ఒక నిమిషం, నన్ను నా నన్ను బాధ్యుడిని చేసిన నిర్లక్ష్యం వహించాడని చెప్పేసి ఆ నిర్లక్ష్యానికి నేను ఎంక్వైరీ చేసుకుంటే గనక ఆ వాళ్ళు వచ్చేసి తొమ్మిదిన్నర నుంచి పదిన్నర లోపల ఆర్పి గుప్తా హాస్పిటల్కి వెళ్ళారా లేదా? మీరు మీడియా మీడియా సుముఖంగా మీరు చెప్పండి.
ఎవరు గుప్తా హాస్పిటల్ పోయి చూపిలేదే
ఆహా, గుప్తా హాస్పిటల్లో సార్ ఏమన్నాడు?
సార్. నేను ఒకటి చెప్పేది అండి, ఒక్క నిమిషం అడగండి.
అట్లా కాదండి, మీడియా సుముఖంగా నేను నేను అడుగుతున్నాను చూడండి, మిమ్మల్ని అడుగుతున్నా, మీరు nine thirty to ten thirty వరకు గుప్తా గుప్తా హాస్పిటల్లో ఉన్నారా లేదా?
నైన్ టెన్ థర్టీ వరకు అక్కడ ఉంటే నేను ఇప్పుడు టెన్ థర్టీకి ఎక్కడ ఉంటాను సార్?
సరే, నేను దీనికి సంబంధ దీనికి సంబంధించి సార్ గారు ఏం మాట్లాడినారో నేను కూడా సార్తో మాట్లాడినాను.
ఎక్కడ ఉంటాను నేను
ఆ రికార్డింగ్స్ నా దగ్గర ఉన్నాయి, మీకు మీడియా వాళ్ళకి కూడా ఇస్తాను. అట్ the same time వీళ్ళు అక్కడ ఉన్నారనే సీసీ ఫుటేజ్ కూడా నా దగ్గర ఉంది, అది కూడా మీకు మీడియాకు సబ్మిట్ చేస్తాను నేను.
అది ఇవ్వండి.
అదొకటి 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 సార్ ఏమన్నాడు?
అక్కడ ట్రీట్మెంట్ చేసి
మీకు సీరియస్ ఉన్నారు, అడ్మిట్ కావాలన్నాడా లేదా?
సార్? ఆడ ఆడ చూపించుకోలేనికి వచ్చినట్టు చంపుతారా నా కొడుకు మీరు?
అట్లా కాదు, అట్లా కాదు, నేను నేను అడిగి నేను అడిగిన దానికి సమాధానం చెప్పు.
ఈడు చంపుతారా? ఆడ చూపించుకోలేనికి వచ్చినాను, నేను నిర్లక్ష్యం వల్ల చనిపోయినాడు, ఈడికి వచ్చి తోలుకొస్తే చంపుతావా నువ్వు?
చంపేది కాదు, ఫస్ట్ నేను అడిగిన
నువ్వు డ్యూటీలో ఉన్నావా లేదా? డ్యూటీలో ఉన్నావా లేదా నువ్వు?
డ్యూటీలో ఉన్నారు.
కరెక్ట్ గా మాట్లాడు.
నేను
హలో,
నేను మీడియా వాళ్ళకి
ఆర్థికంగా బాగాలేను, ఖర్చు పెట్టుకోలేను, గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చినా నువ్వేం పీకుతున్నావు హాస్పిటల్లో?
సార్ ఏమన్నాడు సార్ ఏమన్నాడు సార్ ఏమన్నాడు
ఎవరు పీకుతున్నావు నువ్వు? నువ్వు ఎవరు పీకుతున్నావు హాస్పిటల్లో? ఎవరు పీకుతున్నావు నువ్వు?
నువ్వు మాట్లాడద్దు, నేను అడిగిన దానికి సమాధానం చెప్పు.
ఏం మాట్లాడుతున్నావు?
అడిగిన దానికి సమాధానం అడిగిన దానికి సమాధానం చెప్పు.
నా ప్రాణము,
అడిగిన దానికి సమాధానం చెప్పు.
నా ప్రాణము, నా కొడుకు చనిపోయాడు.
నా మీద బురద ప్రయత్నం చేస్తావా? నా మీద బురద ప్రయత్నం చేస్తావా?
నువ్వు ఎవరు ఆస్తులు పీకుతున్నావు? నేను నైన్కి వస్తే నువ్వు ఎవరు ఆస్తులు పీకుతున్నావు?
నాకు ఇన్ఫర్మేషన్ లేదు.
హాస్పిటల్ పీకుతున్నావు, పూకా నువ్వు?
చూడండి,
మాట్లాడితే నీకంటే ఎక్కువ వాళ్ళు.
మేము చూపించుకోలేదు. నువ్వు ఎవరు చెప్తున్నావు? నువ్వు ఎవరు ఎవరు చూపించుకున్నావు? సార్, ఉండు, ఉండు. ఆ సార్ ఏమన్నాడు? ఏయ్, నువ్వు నా కొడుకు న్యూమోనియా అని చెప్పినావు, ఎట్లా చేసింది మరి నీకు? ఎట్లా నువ్వు? ఏయ్, ఏం టెస్ట్ చేసినావు నువ్వు? ఏయ్, వద్దురా. ఏం ఏం టెస్ట్ చేసినావు నువ్వు? అజయ్
ఇక్కడ ప్రైవేట్ ఆసుపత్రికి వచ్చి అక్కడ కాల్ చేసిన కాల్ చేస్తే కనుక రెస్పాండ్ కాలేదని చెప్పేసి ఇక్కడ షిఫ్ట్ అయినారు. షిఫ్ట్ అయిన తర్వాత నేను డ్యూటీలో ఉండి లెవెన్ థర్టీ వరకు కింద ఉండి పైకి వెళ్ళి సిస్టర్ గారికి లెవెన్ ఫార్టీ ఫోర్కి నేను కాల్ చేశాను.
చేయలేదా ఎల్లంగా ఎల్లంగా చేయలేదు.
లెవెన్ ఫార్టీ ఫోర్కి నేనే కాల్ చేసింది నేనే కాల్ చేసింది నేనే కాల్ చేసిన.
ఇన్ఫర్మేషన్ ఇయ్యలేదా? ఇన్ఫర్మేషన్ ఇయ్యలేదంట. ఇన్ఫర్మేషన్ ఇయ్యలేదు.
లెవెన్ ఫార్టీ ఫోర్కి నేను ఫోన్ చేసి ఏమైనా సీరియస్ కేసులు ఉన్నాయా, ఉంటే చెప్పండి, లేకపోతే ఉండొద్దండి అని చెప్పి నేను చెప్ కాల్ చెప్పి మాట్లాడి పెట్టడం జరిగింది. ఇది వాస్తవం, ఇది వాస్తవం, ఇది వాస్తవం, ఇది వాస్తవం.
బాబు, కొంచెం ఉన్న పరిస్థితి వేరు, మీరు మాట్లాడుతున్న పరిస్థితి వేరు.
ఒక్క నిమిషం మేడం, నేను మాట్లాడతాను, నేను
కొంచెం అర్థం
ఇది చూడండి,
మాట్లాడతాను సార్.
చేసుకోండి, సైలెంట్గా ఉండండి.
సార్ ఒకటి
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఉండండి, మాట్లాడడం అయిపోవాలా.
నేను చెప్తాను సార్, మీకు మాట్లాడేది వస్తే మాట్లాడలేదు,
ఇది చూడండి, ఆర్టీ గుప్తా హాస్పిటల్కి వెళ్ళారు వీళ్ళు.
ఆయన ఆయన వర్షన్ చెప్పునేసి
ఆర్టీ గుప్తా హాస్పిటల్కి వెళ్ళాడు. ఇంతకంటే ముందు ఆయన లోకల్ హాస్పిటల్లో చూపించుకున్నాడు, అది మీకు తెలిసిందే. అది
ఎక్కడ
సార్ నేను చెప్తా సార్, నీ వర్షన్ అయిపోయిందా?
చెప్తాను చెప్తాను అది చెప్ చెప్పేది
అయిపోయిందా? నీ వర్షన్
లోకల్ హాస్పిటల్ ఎక్కడ
ఉండు.
అయిపోయిందా సార్?
సార్ అది?
నీ వర్షన్ అయిపోయిందా?
అదే కానీ చూపించండి డీటెయిల్స్. ఇంకా
చెప్పండి సార్.
అంటే మీరు జాబ్ చేయొద్దండి, వాళ్ళు ఎక్కడికి పోతున్నారు, ఎక్కడ వస్తున్నారు మీరు సార్?
లేదు లేదు ఇదిగో, అదే చెప్తాను.
మీరు మీరు రూముల్లో ఏసీ వేసుకొని పండుకోండి సార్. రూముల్లో ఏసీలు వేసుకొని పండుకోండి సార్.
ఇది ఇది సార్ దగ్గర చూపించుకున్నారు, ఇది సార్ దగ్గర చూపించుకున్నారు.
రూముల్లో ఏసీలు వేసుకొని పండుకోండి మీరు. మీరు నైట్ టైం రూముల్లో ఏసీలు వేసుకొని పండుకోండి.
నేను నేను
ఏసీలు వేసుకొని పండుకోండి.
చూసినావా నువ్వు?
కాదు, వచ్చి ఈ అబ్బాయి ఏడుకున్నాడు హాస్పిటల్కి, హాస్పిటల్ ఎందుకు?
సారైనా నేనైనా ఎవరైనా కానీ కాపాడడానికి ట్రై చేసేది.
దున్నపోత నిద్రపోయే వాళ్ళు ఎవరు? చెయ్యరు సార్, చెయ్యరు సార్, మీరు చెయ్యరు సార్.
సరే, నా గురించి నువ్వు ఎంక్వైరీ చేసుకుని మాట్లాడాయా?
నిద్రపో నిద్ర నిద్రపోతే రారు సార్, కాదు సార్ అది.
నువ్వు ఎంక్వైరీ చేసుకుని మాట్లాడు, ఊరికే మాట్లాడద్దు. నా గురించి ఎంక్వైరీ చేసుకుని మాట్లాడు.
నిద్రపోతే కాదు. డ్యూటీ డాక్టర్ నువ్వు, డ్యూటీ దేవుడు లేదు నువ్వు.
తీసుకొని
ఏం
కాదు, ఏంటి మాట్లాడుతున్నావు?
సార్, నా కొడుకు చచ్చిపోయినాడు, నాకు ఆవేదన ఉంది.
సరే
సరే, నువ్వు నీ నీ నిర్లక్ష్యం వల్ల నా కొడుకు చనిపోయినాడు. నా కొడుకు నీ నిర్లక్ష్యం
నా కొడుకు కాదు, నీ నిర్లక్ష్యం అని చెప్పు. నువ్వు సార్ చెప్పినప్పుడు గుప్తా హాస్పిటల్ గుప్తా హాస్పిటల్
సార్ అని చెప్పండి
సార్ సార్ మేము రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతున్నాం, నువ్వు మళ్ళీ చెప్తున్నావు చూడు.
కాదు, ఎందుకు సార్ ఇట్లా?
నువ్వు ప్రైవేట్ హాస్పిటల్లో సార్ చెప్పినాడు.
రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడతావు సార్ నీకే.
నీకేం అవసరం? నీకేం అవసరం? నీకేం అవసరం?
సరేలేండి సరేలేండి, అంతా ఎంక్వైరీ చేసిన సార్ వాళ్ళు చూసుకుంటారు. దీని మీద అఫీషియల్ గా లీగల్ గానే పోదాం, లీగల్ గానే పోదాంలేండి, లీగల్ గానే పోదాం.
కానీలేదు సార్, పోదాం, ఏం ఇబ్బంది ఏం లేదు.
వాస్తవాలన్నీ లీగల్ టీం మొత్తం తీరుస్తుంది.
సార్
సార్, లీగల్ టీం కాకుండా మళ్ళీ దీని గురించి కొట్లాడతాం.
ఉండు, సార్, ఇప్పుడు గుప్తా హాస్పిటల్ పోయినాం కదా పది రోజుల నుంచి ఉండు, ఏ ఉండు.
మళ్ళా నువ్వు అడుగుతున్నా లీగల్ టీంతో కాకపోయినా దీని గురించి కొట్లాడతా.
గుప్తా హాస్పిటల్ పోయినాం కదా, పది రోజుల నుంచి ట్రీట్మెంట్ తీసుకున్నామా?
పది రోజుల నుంచి ఏం తీసుకోలేదే.
ఉండు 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 ఉండు
టోకన్ తీసుకుంటే టోకన్ ఒకటే తీసుకుంటే టోకన్
ఆహా, నేను ఒకటే అడుగుతాను పది ఆహా, నేను ఒకటే అడుగుతాను నేను ఒకటే అడుగుతా నేను నేను ఒకటే అడుగుతున్నా తమ్ముడు.
గుప్తా హాస్పిటల్ పోయినాం కదా, పోనీ ఉండు ఉండు, అడ్మిట్ అయినామా? అడ్మిట్ అయినామా? ఎందుకు అడ్మిట్ కాలేదు? అమౌంట్ లేవు. గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చినప్పుడు అయితే
రెండు వందలు టోకన్
అదంతా కాదు, అదంతా అదంతా సరే.
చంపుతారా మీరు? చంపుతారా చెప్పండి.
గుంతకల్లో వెళ్ళిన వాడివి, గుంతకల్లో ఏరియా హాస్పిటల్ ఉంది, అక్కడికి ఎందుకు వెళ్ళలేదు నువ్వు?
అవును సార్, నేను ఎందుకోసం వచ్చినానంటే
ఆడికి వెళ్ళలేదని చెప్పాలి, నువ్వు చంపినావా?
గుంతకల్ ఏరియాలో ఏరియా హాస్పిటల్
నువ్వు ఎట్లా చెప్తావు? చేయి
సార్, మీ మీ నెంబర్
ఉంది.
పట్టుకున్న పిల్లోంది.
ఏరియా హాస్పిటల్ ఉన్నప్పుడు మరి అక్కడ అంత సీరియస్ ఉన్నప్పుడు నువ్వు అక్కడికి ఎందుకు అప్రోచ్ కాలేదు?
ఉంది, ఫోన్ నాకు ఫోన్ చేసి చెప్పండి. నాకు గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది, ఫోన్ నాకు ఫోన్ చేసి చెప్పండి. రేపు పొద్దున ఇంకోటి తొలుకొని పోతాను రేపు నైట్, అప్పుడు చెప్పండి సార్.
అది కూడా ఇప్పుడు అదొకటి అదొకటి ఇంకొకటి ఏంటంటే
మీ నెంబర్ ఇచ్చి ఫోన్ చేయండి.
సార్ నేను చెప్తా.
ఇప్పుడు సార్ ఇప్పుడు చూడు, సార్ ట్రీట్మెంట్ చేసినాడు, తగ్గలేదనే కదా నువ్వు పెడియాట్రిషియన్ దగ్గరికి
గవర్నమెంట్ హాస్పిటల్ చూడలేదు సార్ నేను.
ఎవరు?
వెళ్ళింది, తగ్గలేదనే కదా పెడియాట్రిషియన్ దగ్గరికి వెళ్ళింది నువ్వు.
ఎవరికి?
పిల్లోడు సార్ దగ్గర చూపించుకుపోయినప్పుడు తగ్గలేదనే కదా నువ్వు పెడియాట్రిషియన్ దగ్గరికి వెళ్ళింది.
అవును sir, one day one day ముందే కదా మేము చూపించుకుంది కానీ మరి
అట్లా కాదు, నువ్వు పెడియాట్రిషియన్ దగ్గరికి ఎందుకు వెళ్ళావు? తగ్గలేదని పెడియాట్రిషియన్ దగ్గరికి వెళ్ళావు. పెడియాట్రిషియన్ సార్ ఏమన్నారు? సీరియస్గా ఉందాయా, పల్స్ ఫీబుల్గా ఉంది, హైపోటెన్షన్లో ఉన్నాడు, అడ్మిట్ కావాలయా అని చెప్తే బ్లడ్ టెస్టులు రాస్తే మీరేమన్నారు?
అడ్మిట్ కాలేదు, తప్పమని చెప్పలే
చెప్పేది వినండి, బ్లడ్ బ్లడ్ టెస్టులు రాసినాడు, చేయించుకోమని మీకు స్లిప్ ఇచ్చినాడు, స్లిప్
రాసినారు, చెప్పింది
అవును సార్, సార్ స్లిప్ ఇచ్చినాడు, అన్ని ఇచ్చినాడు, ఓకే, నేనేం కాదనలేదు.
ఇచ్చినాడు ఇచ్చినాడు చెప్పే నేను చెప్పే వర్షం నేను ఫస్ట్ అదే సార్ అయినా కూడా డబ్బులు లేకపోయినా పర్లేదు అడ్మిట్ అవ్వండి అంటే కనుక మీరు అడ్మిట్
మాతో డబ్బులు లేవనే కదా మేము గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చింది. అప్పుడు సారా
ఎవరైనా సార్, ఎవరైనా సార్ నా కొత్త టోకన్ అయిపోయిన వెంటనే సార్
సార్ డబ్బులు లేకుండా అడ్మిట్ పంపిస్తే మీరు ప్రాణాలు తీసి పంపిస్తారు కానీ డబ్బులు తెచ్చుకుండా పంపిస్తారా?
లక్షల లక్షలు ప్రాణాలు బయటకు రావాలా?
కాదు, డెడ్ బాడీగా పంపిరు మీరు, డెడ్ బాడీగా పంపిరు, డెడ్ బాడీగా పంపిరు మీరు.
టూ హండ్రెడ్ టోకన్ తీసుకున్నారు. బ్లడ్ టెస్ట్ రాసినారు. ఓ రోజు ముందు ఇటు చేయించుకున్నాం, మళ్ళీ పదహైదు వందలు ఎందుకు అని చెప్పి
ఎందుకు సార్, ఎందుకు సార్ అని చెప్పినా.
ఆయన రాసింది వేరే టెస్టులు, ఆయన రాసింది వేరే టెస్టులు రాసినారంట,
ఏం వేరే
నీకు అవన్నీ తెలియదు కదా.
అదే వేరే టెస్టులు రాసినారంట ఆయన.
కాదు సార్, నువ్వు తీసుకుంటే
కాదు సార్,
సరే సార్, అది చూపెట్టు, నీకు వచ్చేది నువ్వు పట్టుకున్నావా బాబుని?
వాడిని పట్టుకొని చూసాడు, బాగానే నువ్వు చెప్పాలి అని చెప్పి.
పట్టుకున్నాడు, పట్టుకొని పని
చేయి పట్టుకొని చూసినా, పిల్లలు పట్టుకొని చూసినా సార్ పాపము.
నాకు ఇన్ఫర్మేషన్ వస్తే, నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింటే కనుక నేను ఖచ్చితంగా నా ప్రయత్నం నేను చేసేవాడిని.
సార్ పదకొండు గంటలకు ఫోన్ అనేది మీకు పదకొండు గంటలకు ఫోన్ చేసినాము, కాల్ చేసినా అంటున్నాం కదా సార్.
లెవెన్ ఫార్టీ ఫోర్ కల్లా నువ్వే కాల్ చేసావు నాకు. ఇన్ఫర్మేషన్ చెప్పిందట మళ్ళీ నువ్వు వచ్చి కనీసం అంటే వాడు చేయి ముట్టుకున్నావా?
మళ్ళీ అప్పుడు చెప్పలేదు సార్, అది చెప్పలేదు మీకు.
ముప్పై మూడు సెకండ్లు
ముప్పై మూడు సెకండ్ అయినా లెవెన్ ఫార్టీ ఫోర్
సార్ మీ రూమ్
చెప్పేది చెప్పేది
కల్లా నీకు నువ్వే చేసినావు.
దగ్గరికి వచ్చి డోర్ తట్టినారా లేదా?
ముప్పై మూడు సెకండ్లు.
కాదు సార్, మీ రూమ్ దగ్గరికి వచ్చి డోర్ తట్టినా మీరు రావాలి కదా.
వచ్చి నువ్వు వచ్చి చేయని ముట్టుకున్నావా? పరిస్థితి ఇట్లా అని నాకు చెప్పింది కదా నీకు.
ఏప్ప ఎవరు లేదా?
ఎవరు తట్టారు? ఎవరు రాలేదు.
ఫోన్ చేసినా పోయావా నీకే?
రెస్పాన్స్ ఏమన్నా ఇచ్చినావా కనీసం అంటే?
అది ఒకటి మాట్లాడతారు ఇప్పుడు సార్ అయిపోయింది కదా.
సార్ అయితే
మీ మీరు మీ ప్రయత్నం చేసుకుంటే మా ప్రయత్నం వాళ్ళు చేసుకుంటాం.
ఇంకొకటి ఏంటంటే నా మీద నా మీద వేరే వేరే ఏవేవో పార్టీలు అని చెప్పేసి వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు అంటే బురద జల్లే ప్రయత్నం కూడా
ఏముంది
ఎవరు మేమా
చేస్తున్నారు. ఇది మిమ్మల్ని గురించి కాదు, వేరే వాళ్ళు ఇదేదో నేను ఫ్రాడ్ చేద్దాం అనుకుని
సార్? నా కొడుకు పోయిన పర్లే నేను ఉండి, నా కొడుకు బదులు మీరు నా నీ మీద ఏదో చేస్తే మాకు వచ్చేదేమో సార్ అది.
సార్ మీరు సార్ పిల్లోని దగ్గర డబ్బులు లేకుండా మాకు వచ్చేది ఏముంది
బాబు.
చనిపోయిన పేరు తెలుసు, బాబు పేరు నీకు. నువ్వు మాట్లాడుతావు సార్, చేయి పట్టుకోవాలి నువ్వు అంది.
మీరు వచ్చి
ఎట్లా మాట్లాడుతావు సార్ నువ్వు? ఏ రీజన్ మాట్లాడుతావు సార్?
ఏ
Okay madam.
ఇక్కడ ఒక బాబు, ఫైవ్ ఇయర్స్ బాబు, చాబల నుంచి వచ్చిన బాబు విషయంలో ఇక్కడ డెత్ జరిగింది. అది ఫీవర్ కేసు కాదు, వాళ్ళు వామిటింగ్స్, డీహైడ్రేషన్ తీసుకొచ్చారు. దాని మీద కమిటీ ముగ్గురు డాక్టర్స్, పీడియాట్రిషియన్, DCHS గారు అండ్ డిఎంఎన్హెచ్ఓ, మొత్తం అందరూ ఆ రోజు ఎవరైతే ఎనిమిది గంటల తర్వాత డ్యూటీలో ఉన్నారో విత్ ఎఫ్ఆర్ఎస్తో సహా తీసుకొని మొత్తం అందరినీ కూడా విడివిడిగా వాళ్ళ వాళ్ళ నుంచి సమాచారం తీసుకోవడం జరిగింది. రిటర్న్గా సమాచారం తీసుకున్నాము. డాక్టర్ గారు ఏం చేశారు, స్టాఫ్ నర్సులు ఏం చేశారు, తర్వాత వచ్చేసి సెక్యూరిటీ ఏమున్నారు ఏం చేశారు వీళ్ళు, తర్వాత పేషెంట్ పేషెంట్ అబ్బాయి ఫాదరు, వాళ్ళ తో వచ్చిన అటెండర్స్ అందరినీ కూడా వాళ్ళ వాళ్ళ నుంచి సమాచారం తీసుకున్నాము. తీసుకొని దాని మీద మేము అంతా కూడా ఎంక్వైరీ చేస్తాము. దాన్ని కూర్చొని అనలైజ్ చేసుకొని దాని మీద రిపోర్ట్ అయితే పంపించడం జరుగుతుంది. కమిషనర్ గారికి, తర్వాత కలెక్టర్ గారికి రిపోర్ట్ పంపించి ఎక్కడ గ్యాప్స్ ఉన్నాయి, డాక్టరు ట్రీట్మెంట్లో గ్యాప్ ఉందా, స్టాఫ్ నర్స్ సర్వీస్లో గ్యాప్ ఉందా, లేదంటే పేషెంట్ డిలేగా తీసుకొచ్చారా, అన్ని అన్ని సైడ్ల నుంచి ఆ గ్యాప్స్ ఏమున్నాయని ఐడెంటిఫై చేసి రిపోర్ట్ ఇవ్వటం జరుగుతుంది.
సార్, మేము ఫోన్ చేస్తాం సార్, మీరు బిజీగా ఉన్నారు.
దాని మీద చర్యలు ఫైనల్.
మేడం, ఇప్పుడు ఎవరైనా సస్పెండ్ ఏమైనా చేశారా మేడం వాళ్ళు?
డాక్టర్ డాక్టరు నర్సు సస్పెండ్ అయిన వార్తలు వస్తున్నాయి, అది నిజమా అబద్ధమా?
మేము అది సార్ చెప్తారు. కనిపించాలి. మొత్తం సెవెన్ ఉన్నాయి మాకు ఎలక్ట్రానిక్ హెల్త్ రికార్డ్ సిస్టమ్ ప్రకారం. ఆ సెవెన్ కేటగిరీస్ అందరూ కనిపించాలి. నేను వీడియో కాల్ చేసి లైన్గా అందరిని పిలుస్తాను, మీరు ఎవరైనా ఒకరిని అడగండి. నైన్ టు ఫోర్ నాకు ఎప్పుడు చేసినా వాళ్ళు కనిపించాలి. ఒక డాక్టర్ ఏమో ఫ్యామిలీ ఫిజిషియన్ ప్రోగ్రాము అని one nought four one nought four దగ్గర కూడా నేను వీడియో తీసుకొని చూస్తున్నా. అట్లా కొంచెం నేను చూస్తున్నా, మానిటర్ చేసుకుంటున్నా. ఇంకా ఉన్నాయి గ్యాప్స్ క్లియర్ చేస్తాను నేను పిహెచ్సిల వరకు. పిహెచ్సిల వరకు అయితే నైన్ టు ఫోర్ కదిలి వెళ్తే నేను డెఫినెట్గా యాక్షన్ తీసుకుంటున్నాను మా వాళ్ళ మీద. తర్వాత నాకు డౌట్ ఉండే దగ్గర వీడియో కాల్ చేసి నాకు స్టాఫ్ నర్స్ని కనిపించమంటున్నా, ఫార్మసిస్ట్ని కనిపించమంటున్నా, మెడికల్ ఆఫీసర్ని అందరినీ గ్రూప్గా కనిపించమంటున్నా ఒక దగ్గర, పిహెచ్సి ఇది కూడా చూపించమంటున్నా.
నేను
అట్లా నేను చూస్తున్నా. నా వరకు నేను కొన్ని చేంజెస్ చేసుకుంటూ వెళ్తున్నా. అన్నీ ఒకరోజు చేయలేను.
కాలేం లేదు మీరు.
అదే నేనైతే చేస్తున్నా. ఇంత కాన్ఫిడెంట్.